హలో అండి, ఈరోజు బ్లౌజ్ stitching ఎలా చేయాలో చూద్దాం. నీట్గా కట్ చేసుకున్నటువంటి ఫ్రంట్ పార్ట్ తీసుకొని ముందుగా గల్లా సరిగా అనుకొని గల్లా భాగం ఫస్ట్ కుట్టేసుకోవాలి. గల్లా కానించి అలా రౌండ్గా తిప్పి మళ్ళీ తిప్పి అదంతా నీట్గా అనుకొని పైనుంచి కుట్టేసుకోవాలి. అలా రౌండ్గా నీట్గా అటు ఇటు సర్దుకుంటూ ముడతలు రాకుండా కుట్టేసుకోవాలి. నీట్గా ముడతలు రాకుండా కుట్టేసుకోవాలి. తర్వాత సైడ్కున్న భాగం మొత్తం ఎగుడు దిగుడు అంతా కట్ చే నీట్గా కట్ చేసుకోవాలి. చుట్టూ వార్లా కట్ చేసుకోవాలి నీట్గా. తర్వాత డాట్స్ కోసం డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ నీట్గా వేసుకోవాలి. డాట్స్ వీడియోలో చూపించిన విధంగా నీట్గా డాట్స్ వేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా నాలుగు డాట్స్ వేసుకుంటే పర్ఫెక్ట్ కుదురుతుందండి ఫ్రంట్ పార్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇంకో సైడు ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకొని సేమ్ ఇప్పుడు కుట్టుకున్న విధంగా సేమ్ యాజ్ it is అలాగే కుట్టుకోవాలి. చుట్టూ వాళ్ళ కుట్టు వేసుకొని ముడత రాకుండా కుట్టు వేసుకొని ముడత రాకుండా చూసుకోవాలండి. ముడత వస్తే బుంగ బుంగ వస్తుంది. చేతులతోటి సదురుకుంటూ నీట్గా కుట్టు వేసుకోవాలి. చుట్టూ వాళ్ళ ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి.
సేమ్ ఇందాక కుట్టుకున్నట్టుగానే డాట్స్ వేసుకోవాలి నీట్గా. ముడత రాకుండా నీట్గా డాట్స్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అలా వేసుకుంటే నీట్గా వస్తాయి డాట్స్. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్లో అయిపోయినాయండి. బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఫస్ట్ గల్లా కుట్టుకోవాలండి. ఫస్ట్ గల్లా కానించి నీట్గా ఫస్ట్ గల్లా కుట్టుకుంటే చుట్టూ వార్లా ముడత రాకుండా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టొచ్చు. గల్లా నీట్గా వస్తుంది. గల్లా ఫస్ట్ కుడితే గల్లా నీట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ మించి సంకకు మొత్తం చుట్టూ సంక కానించి చుట్టూ వార్లా కుట్టుకుంటూ రావాలి. అలా నీట్గా అనుకుంటూ కుట్టాలండి, లేకపోతే బుంగ వస్తుంది. మొత్తం చుట్టూ వార్లా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా ఆ గల్లా పీసు మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా. చుట్టూ వార్లా ఉన్న ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా.
అలా నీట్గా కట్ చేసుకున్నాక షోల్డర్ని సగానికి దాట్ వేసుకోవాలి. స్ట్రైట్గా షోల్డర్ మించి సగానికి దాట్ వేసుకోవాలి. రెండు వైపులా నీట్గా డాట్స్ వేసుకోవాలి. అంతే అండి, బ్యాక్ పార్ట్ కూడా అయిపోయినట్లే. ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్ తీసుకోవాలండి. హ్యాండ్స్ పార్ట్ తీసుకొని కొంతమంది లడ్డుగున్న వాళ్ళకి సంక పేలికలు అని పడతాయి కదండి, ఫస్ట్ సంక పేలికలు జాయిన్ చేసుకుందాం. దానికి సమానంగా కట్ చేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి నీట్గా. రెండోది కూడా సేమ్ అంతే సమానంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఒరిజినల్ క్లాత్ హ్యాండ్ తీసుకొని దానికి లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. నీట్గా జాయిన్ చేసుకోవాలి. అంచు వచ్చింది కదా, అంచు మించి ఒకే విధంగా అటు ఇటు పాదం కదపకుండా లైన్గా వేసుకోవాలి. అలా వేసుకుంటే నీట్గా వస్తుంది. మళ్ళీ పైనుంచి అనిగే కుట్టు వేసుకుంటే హ్యాండ్ అనేది స్టిఫ్గా ఉంటుంది. సేమ్ రెండు వేసుకోవాలి.
పైనుంచి కూడా ఒకటి ఫినిషింగ్ కుట్టేసుకుంటే హ్యాండ్ అనేది చేతి పని అవసరం లేకుండా స్టిఫ్గా ఉంటుంది. చాలా ఈజీగా కుట్టొచ్చండి. ఇలా రోజుకి పది బ్లౌజులైనా కుట్టొచ్చు, నీట్గా వస్తాయి. కదలకుండా లైనింగ్ని పైనుంచి కుట్టు వేసుకోవాలి, లైనింగ్ కదలకుండా. పైన ఉన్న ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి నీట్గా. మధ్యలోకి మార్క్ వేసుకోవాలి, కచ్చకా వేసుకోవాలి. అలాగే రెండో హ్యాండ్ కూడా లైనింగ్ కదలకుండా నీట్గా కుట్టేసుకోవాలి. సెంటర్ పాయింట్ చూసుకొని సెంటర్ పాయింట్లో మడత పెట్టుకొని నీట్గా ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. మధ్యలోకి కచ్చకా పెట్టుకోవాలి. హ్యాండ్స్ కూడా రెడీ అయినట్లే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇందాక కుట్టుకున్నాం కదండి, బ్యాక్ పార్ట్కి కింది నడుం పట్టి రెడీ చేసుకోవాలి. దాట్ దగ్గర చిన్న కుచ్చి పెట్టాలండి. కుచ్చి పెడితే నీట్గా వస్తుంది. కుచ్చి పెట్టకుంటే మొత్తం గుంజేసినట్లు వస్తుంది నడుం పట్టి భాగం. పైనుంచి అనిగ కుట్టేసుకోవాలి నీట్గా. ఆ తర్వాత కొంచెం పెద్ద కుట్టు పెట్టి చేతి పైన కుట్టు పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ రెడీ అయినట్లే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి సేప్ పట్టీలు కుట్టాలి కదండి, సేప్ పట్టీలు రెడీ చేసుకోవాలి.
సేప్ పట్టీలు ఒకదానికి ఒకదానికి ఎదురెదురు ఉండాలండి, అట్లా అయితేనే కరెక్ట్ వస్తాయి. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి రెండు ఒకే వైపు వేసి కుడతారు, అట్లా తప్పుపోతుంది, మళ్ళీ ఇప్పా కుట్ట ఖరాబ్ అయిపోతాయి పార్ట్స్. ఇట్లా ఎదురెదురు వేసి కుట్టుకుంటే ఇది ఒక ట్రిక్ అండి. ఎదురెదురు వేసి కుట్టుకుంటే నీట్గా వస్తుంది, ఖరాబ్ కాదు, పర్ఫెక్ట్ వస్తుంది. పైనుంచి నీట్గా కుట్టేసుకోవాలి. ఆ చుట్టూతా ఉన్న ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా. అలాగే ఇంకో పార్ట్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో సేప్ పట్టి. కొంచెం ఏమన్నా ఎగుడు దిగుడు ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి దీన్ని యాడ్ చేయాలి. ఫస్ట్ లైనింగ్ వైపు లైనింగ్, ఒరిజినల్ వైపు ఒరిజినల్ పెట్టుకోవాలండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఆ దాటు ఉంది కదండి, దాటు లోపలికి మలుచుకుంటే పట్టేసినట్టు ఉండదు. తర్వాత సేప్ పట్టి కొంతమంది బయటికి కుడతారు, కొంతమంది లోడింగ్ చేస్తారండి. నేను లోడింగ్ చేస్తున్నా. లోడింగ్ ఇలా చేయాలండి. ఫస్ట్ లైనింగ్కి లైనింగ్ కుట్టుకొని తర్వాత దాన్ని మొత్తం చుట్టి అందులో పెట్టి తర్వాత ఒరిజినల్ క్లాత్ తిప్పి కుట్టేయటమే అండి, చాలా ఈజీ. ఇప్పుడు తిరగలు తీయాలి. తిరగలు తీస్తే నీట్గా వస్తుందండి. చూడండి నీట్గా వచ్చింది, నీట్గా వచ్చింది. అలాగే ఇంకో పార్ట్ కూడా లైనింగ్ లైనింగ్ వైపు లైనింగ్ పెట్టుకొని కుట్టేయాలి. ఆ దాట దగ్గర మలుచుకోవాలి.
అలా చుట్టూ మలుచుకొని అందులో పెట్టి లైనింగ్ వైపు లైనింగ్ కుట్టాలి, ఒరిజినల్ క్లాత్ వైపు ఒరిజినల్ క్లాత్ పెట్టి కుట్టాలి, నీట్గా వస్తుంది. కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఇటు దటు అటు ఇటు వేస్తారండి. ఈ ట్రిక్ ఫాలో కండి, నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఆ ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు రెడీ అయినాయి కదా, వాటికి ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలండి. ఫస్ట్ అయితే కాజా పట్టి ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదండి, అది తీసుకొని బ్లౌజ్ని తిరగలేసుకోవాలి. ఫస్ట్ తిరగలించి కుట్టాలి, తర్వాత అరిగే కుట్టేయాలి దాని మించి నీట్గా. కింద కొంచెం ఎక్స్ట్రా వదిలిపెట్టాలండి, కింద వదిలిపెట్టి అలా మలుచుకొని కుట్టాలి. రబ్ చేసుకోవాలండి, లేకుంటే కాజాలు పెట్టినప్పుడు ఊడి వస్తుంది మొత్తం. అలా కుట్టేసుకోవాలి, రెండు కుట్లు వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయిపోయిందండి. ఉక్స్ పట్టి కోసం లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఉక్స్ పట్టి కోసం లైనింగ్ క్లాత్ తీసుకొని ఇది పైనుంచి వేయాలండి. ఇందాక తిరగల కుట్టినాం కదా, ఇది పైనుంచి కుట్టాలి. దానికైనా దీనికైనా కింద ఎక్స్ట్రా కొంచెం ఉంచుకోవాలండి, లోపలికి మలుస్తానికి ఉంచుకొని కొంచెం లోపలికి మలిచి అలా మలుచుకొని నీట్గా కుట్టేసుకోవాలి. అంతే అండి, ఉక్స్ పట్టి కాజా పట్టి అయిపోయింది. రెండు సమానంగా వచ్చినాయా లేవా చూసుకోవాలండి. కాజా పట్టి కన్నా ఎప్పుడైనా ఉక్స్ పట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుందండి. కాజా పట్టి ఏమో మనం బయటికి మలుస్తాము ఎక్స్ట్రా క్లాత్ తోటి, ఉక్స్ పట్టినేమో క్లాత్ తీసుకొని ఆ ఫ్రంట్ పార్ట్లకే మలుస్తాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ షోల్డర్ జాయిన్ చేసుకోవాలి.
తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఖర్చు కుట్ల కాడ సమానంగా వచ్చినాయా రాలేదా చూసుకోవాలి. అలా అయితేనే సంక కాడ కుట్టు తేడా రాకుండా రెండు జాయింట్లు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్కు లోతు తీయాలి కదా, రెండు సమానంగా ఒకదానికొకటి ఎదురేసుకొని బ్లౌజు సైజు బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఎంత పొడుగుందో చూసుకొని దాని ప్రకారం మార్క్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకోవాలి. అలాగే లోతు కూడా తీసుకోవాలి. కొంతమంది లొట్ట అంటారండి, కొంతమంది లోతు అంటారు. నీట్గా కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకున్నాక ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకొని హ్యాండ్స్ ఎక్కించుకోవాలండి. కచ్చకా దగ్గర నుంచి ఫస్ట్ బాడీ బ్యాక్ పార్ట్కు మెజర్మెంట్ తీసుకొని హ్యాండ్ ఎక్కియాలి. లోతు ఉన్న పార్ట్ ఫ్రంట్ పార్ట్కి రావాలండి. ఎప్పుడైనా సరే మనం లోతు తీసుకున్నామంటే అది ఫ్రంట్ పార్ట్కి ఎక్కియాలి. నీట్గా కుట్టేసుకోవాలి. దాని మించి డబల్ కుట్టేసుకోవాలి. కుట్టు మించే రావాలండి ఇంకో కుట్టు కూడా, అలా అయితే ఫినిషింగ్ బాగుంటుంది. ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. తర్వాత పోగులు పోకుండా కొంతమంది దగ్గర ఫినిషింగ్ ఓవర్లాక్ ఉంటుందండి. ఫినిషింగ్ ఓవర్లాక్ లేని వాళ్ళు ఇలా ఎడ్జెస్కి కుట్టు నీట్గా వేసుకుంటే పోగులు పోదు ఇక. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా తీసుకొని సమానంగా కొలుచుకొని హ్యాండ్ ఎక్కియాలి. షోల్డర్ మీద కుట్టు ఉంది కదండి, ఆ కుట్టు అనేది ఎంతసేపు వెనక భాగం వైపు మలపాలండి. మనం ముందలి భాగంకి మలిపితే బ్లౌజ్ పీక్ వస్తుంది, ముందరికి గుంజుకొస్తుంది. వెనక భాగంకి ఉంచాలి. మనం గల్లా కుట్టిన హ్యాండ్ ఎక్కించిన వెనక భాగం వైపు ఉండేటట్టు చూసుకోవాలి. సేమ్ ఫినిషింగ్ కుట్టు వేసుకోవాలి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత గల్లా కొలుచుకోవాలండి. కరెక్ట్ సైజ్ బ్లౌజ్ అంత ఉందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందా కొలుచుకోవాలి. కొలుచుకున్నాక లైనింగ్ క్లాత్ తీసుకొని మిగిలిన క్లాత్ తీసుకొని రౌండ్ గల్లాకి క్రాస్ పేలికలు కట్ చేసుకోవాలండి. రౌండ్ గల్లాకి క్రాస్ పేలికలు కట్ చేస్తే రౌండ్ రౌండ్గా తిరుగుతుంది. బ్లౌజ్ యొక్క నెక్ అనేది రౌండ్గా తిరుగుతుంది. ఇప్పుడు రెండింటిని ఆ ముక్కలన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ముక్కలన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకొని కాజా పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మనం కుట్టుకున్న గల్లా పేలిక అనేది నీట్గా రౌండ్గా రౌండ్గా తిప్పుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఒకే మాదిరిగా రావాలండి, అటు ఇటు పోతే గల్లా నీట్గా రాదు. ఒకే లైన్ మీద రావాలి. షోల్డర్ మీద వెనుక భాగం వైపు మలుపుకోవాలండి కింద ఖర్చు. ఇప్పుడు రౌండ్ గల్లా కాబట్టి అక్కడక్కడ కొంచెం కచ్చకాలు పెట్టుకోవాలి. కచ్చకాలు పెట్టుకుంటే రౌండ్ అనేది నీట్గా తిరుగుద్ది. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, ఈ కత్తెరలు షార్ప్గా ఉంటాయి కాబట్టి. Back part front part cut అయిందంటే బ్లౌజ్ ఖరాబ్ అయిపోద్ది. ఇప్పుడు దాన్ని చేతి పనిగా మలుచుకొని కుట్టేసుకోవాలి. రౌండ్గా గోట్ గోట్ లెక్క మలుచుకోవాలి.
నీట్గా మలుచుకుంటూ గుండ్రంగా బ్లౌజ్ తిప్పుకుంటూ కుట్టుకోవాలి. చూడండి, నీట్గా వచ్చింది. ఇప్పుడు మనము సైజ్ బ్లౌజ్ తీసుకొని ఒక మార్కర్ తీసుకొని, వీడియోలో కనిపించట్లేదండి వీడియోలో, కానీ ఉక్స్ పట్టీ కానించి ఉక్స్ పట్టీకి ఖర్చు కుట్టుకు ఎంత గ్యాప్ ఉంది సైజ్ బ్లౌజ్కి, అదే గ్యాప్ తోటి మనము ఇప్పుడు కుట్టుకునే బ్లౌజ్కి మార్క్ వేసుకోవాలి. అలా వేసుకుంటే ఖర్చు కుట్లు అనేవి సమానంగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫ్రంట్ రెండు ఫ్రంట్లు అయిపోయినాయి కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ మధ్యలోకి మలుచుకోవాలి. మలుచుకొని అలా కొలుచుకొని అట్లా మార్క్ వేసుకోవాలండి కుట్టు దగ్గరికి. బ్యాక్ సైడ్ కూడా అంతే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆ మార్కుకి ఆ మార్కింగ్కి రెండు కరెక్ట్గా పెట్టుకొని నడుము కుట్టు వేసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుంటే కొంతమంది కుట్లు పిచ్చి పిచ్చిగా వేస్తారు, అటొకటి ఇటొకటి ఇటొకటి అటొకటి అని. ఇలా వేసుకుంటే చక్కగా వస్తాయి కుట్లు, స్ట్రైట్గా వస్తాయి. ఇప్పుడు సంక కొలుచుకోవాలండి. షోల్డర్ కానించి సంక కుట్టు ఎక్కడ ఉందనేది కొలుచుకోవాలి. కొలుచుకొని కుట్టేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్ కొలుచుకోవాలి, హ్యాండ్ ఎంత ఉందనేది. అంతే, పర్ఫెక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో వైపు కూడా ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ చూసుకొని నడుము కాడ కుట్టేసుకోవాలి. అదేవిధంగా చంక కొలుచుకొని చంక భాగం కూడా కొలుచుకోవాలి నీట్గా. అలా కొలుచుకొని కుట్టేసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా.
ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్ వస్తుందో కరెక్ట్గా. ఆ రెండు కుట్లు సమానంగా కలిస్తే ఇక బ్లౌజ్ పర్ఫెక్ట్ అండి. ఉక్స్ పట్టీకి ఉక్స్ పట్టి ఖర్చు కుట్టుకు సేమ్ వచ్చింది. ఈ నడుము కానించి ఆ నడుముకి కుట్టు సేమ్ వచ్చింది, సేమ్ వచ్చింది. కాజా పట్టీకి సేమ్ వచ్చింది. ఇంకా అంతే అండి, పర్ఫెక్ట్ వచ్చింది. అదేవిధంగా అటు.